హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చి గౌరీప్రసాద్ గారిని అడుగుతాడు, జీవన మీ మనవరాలే కదా అని. ఇన్స్పెక్టర్ ఏం జరిగింది అని అడుగుతారు గౌరీప్రసాద్ గారు. సిటీ అవుట్స్కట్స్లో జరిగిన ప్రైవేట్ పార్టీలో రైడ్ చేస్తే దొరికిన వాళ్ళలో మీ మనవరాలు కూడా ఉంది. మీలాంటి గొప్ప వ్యక్తి పరువు మీడియాలో పెట్టకూడదు అన్న ఒకే ఒక కారణంతో జీవనని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకొచ్చాను అని ఇన్స్పెక్టర్ గారు చెప్తారు. జీవన మా మనవరాలని నీకెలా తెలుసు అని ఇన్స్పెక్టర్ని అడుగుతాడు గౌరీప్రసాద్ గారు. కుట్టి చెప్పింది సార్ అని చెప్తాడు. కుటుంబ గౌరవాన్ని మంట కలపడానికి నీలాంటి మనిషి ఒక్కరుంటే చాలు అని నిరూపించావు. పాకెట్ మనీ మిస్యూజ్ చేసే జీవనకి ఆస్తి రాసిస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించు అని గౌరీప్రసాద్ గారు హైమావతితో చెప్తాడు. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.